Welcome to NML news channel. Chittoor జిల్లా పోలీస్ వార్షిక తనిఖీలో భాగంగా గుడిపాల పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన చిత్తూరు sub division DSP Shri T Sainath. ఈ సందర్భంగా డీఎస్పీ గారు గుడిపాల పోలీస్ స్టేషన్ సిబ్బందికి పలు ముఖ్యమైన సూచనలు అందించారు. రాష్ట్ర సరిహద్దు ప్రాంతంగా ఉండడంతో ఈ ప్రాంతంలో ఎప్పటికప్పుడు పహారా విధులు నిర్వహించి అనుమానాస్పద వ్యక్తులు, వాహనాలు మరియు చట్టవిరుద్ధ రవాణా కార్యకలాపాలపై కఠిన పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. అలాగే సరిహద్దు గ్రామాల్లో జరుగుతున్న భూ తగాదాలు, అక్రమ మద్యం రవాణా, గంజాయి తరలింపు వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఏ సమాచారం వచ్చినా వెంటనే ఎస్హెచ్ఓ గారికి తెలియజేయాలని సూచించారు. మహిళలపై జరుగుతున్న నేరాలు మరియు సైబర్ క్రైమ్ల గురించి ప్రజల్లో అవగాహన పెంచడానికి అవగాహన సదస్సులు నిర్వహించి ప్రజల్ని చైతన్యపరచాలని డీఎస్పీ గారు సూచించారు. ప్రజలతో మర్యాదపూర్వకంగా, సానుకూల దృక్పథంతో వ్యవహరించాలి. ఫిర్యాదుల సమస్యలను ఓర్పుతో వినాలని సిబ్బందికి సూచించారు.